జూపాడుబంగ్లా మండలంలోని తుడిచర్ల గ్రామంలో సోమవారం ఉదయం టీడీపీ మండల కన్వీనర్ వెంకటేశ్వర్లు యాదవ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఇంటింటికి ప్రచారం కార్యక్రమం నిర్వహించారు. సైకిల్ గుర్తుకు ఓటెయ్యాలని బ్యాలెట్ నమూనాను చూపించుకుంటూ ఓటర్లుగా అవగాహన కల్పించారు. కావున శంకర్, కడియం సంపత్, మమ్మద్, చాకలి రమేష్, చిన్న అయ్యన్న, భువన్ పాడు రాజు, కిష్టపూర్ రక్తసామి, బోకూరి శేఖర్, నర్ర రవికుమార్, బోకూరి ఆల్పు ప్రభుదాసు, వర్ధన దానమయ్య, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. R five T V news, Ahmed.
Andhra Pradesh గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టను చూడు మన బీసీ.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలో మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలో ఏ జన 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 కరి పోరు బీసీలో మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగో ముఖ్యమంత్రి అడుగేసినాడే. నినదిస్తాం కదిలొస్తాం అరే నూట ఇరవై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలో మేమగ్గి మీద గుగ్గిలంల మండే బీసీలో జన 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 కరి పోరు బీసీలో మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలో.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టను చూడు మన బీసీ.
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలో. ఆరోగ్య రక్ష బీమా పథకాలు పొందాం మీ వెంటే మేముంటాం. సామాజిక శక్తులం గెలుపునిచ్చే యుక్తులం విజయానికి దారులేసే బీసీలం. పొలం దున్నే రైతులం రోజువారీ కూలీలం IT మేధావులం ఫ్యాక్టరీ కార్మికులం ఉన్నాం ప్రతి చోట బీసీలం. నినదిస్తాం కదిలొస్తాం అరే నూట ఇరవై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టను చూడు మన బీసీ.
రైతు కూలీలకు ఇచ్చను భీమాలు, విద్యావంతులకై రుణమేళ, అమృతహస్తము హౌసింగ్ స్కీముతో బడుగుల కండగా నిలిచేగా, చేతి వృత్తి నిపుణులం, బడుగు వ్యాపారులం, సంఘానికి పునాదులం బీసీలం, స్వర్ణాంధ్రకు తోడుగా చేయి చేయి కలుపుతాం, భావితరం భవితకై బీసీ వాణి వినిపిస్తాం, ఉన్నాం ప్రతి చోట బీసీలం, నినదిస్తాం కదిలొస్తాం. అరే నూట ఇరవై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం, మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టను చూడు మన బీసీ.
ఎట్లంటే నీకు ఏజ్ అవసరం లే, డబ్బులు పదిహేను వందలు వస్తాయి.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రన్నకి జై కొట్టను చూడు మన బీసీ.
ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం, ఏ జన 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 కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం, బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధనకై అదిగా ముఖ్యమంత్రి అడుగేసినాడే. నినదిస్తాం కదిలొస్తాం. అరే నూట ఇరవై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం, మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద.
గుగ్గిలౌల మండే బీసీలో జన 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 కరి పోరు బీసీలో మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలో.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి, తెలుగుదేశం జెండాను ఎగరేసి, చంద్రన్నకి జై కొట్టెను చూడు మన బీసీ.
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలో. ఆరోగ్య రక్ష బీమా పథకాలు పొందాం, మీ వెంటే మేముంటాం. సామాజిక శక్తులం, గెలుపునిచ్చే యుక్తులం, విజయానికి దారులేసే బీసీలం. పొలం దున్నే రైతులం, రోజువారీ కూలీలం, IT మేధావులం, ఫ్యాక్టరీ కార్మికులం, ఉన్న ప్రతి చోట బీసీలం. నినదిస్తాం, కదిలొస్తాం. అరే నూట ఇరవై పైగా బీసీ కులాలం ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కణికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం.
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి, తెలుగుదేశం జెండాను ఎగరేసి, చంద్రన్నకి జై కొట్టెను చూడు మన బీసీ.
రైతు కూలీలకు ఇచ్చను.